నమస్కారము. ఈరోజు మనం పెద్దలు చెప్పినటువంటి కొన్ని మంచి మాటలను విందాము. సుభాషితాలు. ఓర్పుగా ఉండు, మార్పు అదే వస్తుంది. దేనికైతే నువ్వు భయపడి వెనకడుగు వేస్తావో అదే నిన్ను మళ్ళీ మళ్ళీ వెంటాడుతుంది. ఒక్కసారి ఎదురెళ్ళి చూడు, ఆ భయమే నీకు భయపడుతుంది. జీవితం విసిరే సవాళ్ళని ఎదుర్కొని నిలిచిన వారికే విజయం సొంతమవుతుంది. ఒకదారి మూసుకొని పోయినప్పుడు మరో దారి తప్పక తెరిచి ఉంటుంది. దాన్ని గుర్తించడమే అసలైన విజయం. చేయగలిగే సత్తా ఉన్నా చేయలేనేమో అనే భయం వెంటాడుతుంది. భయం శక్తివంతమైందే కానీ నమ్మకం అంతకంటే శక్తివంతమైంది. భయాన్ని అధిగమిస్తేనే విజయం. ఒంటరిగా కన్నా కలిసికట్టుగా గొప్ప పనులు సాధించవచ్చు. ఏదో ఒకరోజు అంతా బాగానే ఉంటుంది అనుకోవడం మన ఆశ. ఈరోజు అంతా బాగానే ఉంది అనుకోవటం మన భ్రమ.